Hello everyone, welcome back to my channel. Gutti vankaya curry కోసం నేను బ్లాక్ కలర్ వంకాయలు హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఈ కర్రీ లాస్ట్లో నేను ఒకటి యాడ్ చేస్తానండి, దాంతో ఈ కర్రీ టేస్ట్ వేరే లెవెల్ వర్మ అనాల్సిందేనండి. ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకొని వాష్ చేసుకున్న వంకాయలన్నీ చూసుకొని పుచ్చులు ఉన్నాయా లేదా అని చూసి కట్ చేసుకొని వాటర్లో వేసి అంతా కలపండి. మసాలా కోసం దాల్చిన చెక్క, కొంచెం షాహీ జీరా, ఒక 2-3 లవంగాలు, ఒక ఇలాచి ఒక బౌల్లో వేసుకోండి. నా దగ్గర కాజు లేదు, అందుకు నేను ఒక 5 ఆల్మండ్స్ తీసుకుంటున్నాను. ఇవి మంచిగా ఒక ప్యాన్లో వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ముందే వేసుకుంటే షాహీ జీరా అంతా మాడిపోతుంది. ఇందులో 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలండి. తర్వాత కొంచెం కొబ్బరి వేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయ్యాక పక్కకు తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని కొంచెం ఎక్కువగానే పోసుకోండి. నేను ఒక మీడియం సైజ్ 2 ఆనియన్స్ తీసుకున్నానండి. ఇవి ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని పక్కకు తీసేసేయాలండి. ఇదే ఆయిల్లో నేను ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని కట్ చేసుకున్నాను. ఇది వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇవి కూడా పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా అంతా, కొంచెం వాటర్ పోసుకొని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం తేమ ఉంటుందండి, టమాటా వేసినాం కదా, కొద్దిసేపు అట్లనే ఉంచేసి మనం వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా వంకాయలన్నీ ఇందులో వేసేయాలి. ఒకసారి కలిపేసి పైనుంచి కొంచెం సాల్ట్ చల్లుకోండి, ఎందుకంటే తర్వాత మనం ఈ వంకాయలు వేసేటప్పుడు కొంచెం సప్పగా వస్తాయి. ఇవన్నీ ఫ్రై అయ్యాక అంటే ఒక 10 మినిట్స్ పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉండండి ఒక 3-4 మినిట్స్కి ఒకసారి. ఇలా ఇవి ఫ్రై అయ్యాయని తెలుస్తాయండి, మాడనివ్వకండి, కర్రీ చేదొస్తుంది. ఇప్పుడు మనం కొంచెం చింతపండు తీసుకొని వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. అదే కడాయిలో ఆయిల్ మిగులుతుందండి, అందులో కొంచెం ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులో నేను ఒక 3 మిర్చీస్ తీసుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగా తుంచుకొని వేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై చేసుకొని ఇందులో మనం ముందుగా ఆనియన్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి కలిపేసుకోండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇందులో ఇప్పుడు నేను పసుపు కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసుకొని కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి కలిపేసుకుంటున్నానండి. మనం ముందుగా పల్లీలు నువ్వులు అన్నీ ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసి కలిపేసి ఇందులో ఒక స్పూన్ కారం వేసి కలుపుతున్నాను. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, ఆ రసాన్ని కొంచెం పోసుకొని కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి కొంచెం.
యాడ్ చేసుకొని బాగా కలపండి. ఒక మూత పెట్టి ఒకసారి ఉడికించుకొని ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వంకాయలు, ఆ వంకాయలు వేసేసుకొని కలిపేయండి. మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకొని మూత తీసి ఇలా కొత్తిమీర వేసుకొని లాస్ట్లో చెప్తా అన్నా కదా, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసి దించేసేయండి. టేస్ట్ సూపర్ ఉంటుందండి. నేను చెప్తున్నాను కాదు, మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel. Bye.